అత్యంత వైభవంగా శ్రీ సత్యదేవుని ప్రభ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ప్రభ గ్రామోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకుడు ఆధ్వర్యంలో సీతారాముల వారిని, శ్రీ స్వామి అమ్మవార్లను కొండపై నుంచి పల్లకీలో ఆసీనులను గావించి కొండ దిగువకు తోడుకుని వచ్చి వివిధ రకముల సుగంధ భరితమైన పుష్పములతో అలంకరించిన ప్రభపై శ్రీ స్వామి అమ్మవార్లను ఆసీనులను గావించి మంగళ వాయిద్యాల నడుమ, సాంస్కృతిక కార్యక్రమాల నడుమ గ్రామోత్సవం నిర్వహిస్తూ కొల్లువారి వీధి నుంచి రామాలయం వద్దకు తీసుకొని వచ్చి సర్వాంగ సుందరంగా అలంకరించిన సింహాసనంపై ఆసీనులను గావించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు వడపప్పు, స్వామివారి ప్రసాదం వితరణ గావించారు. అనంతరం ప్రభా గ్రామోత్సవం గ్రామ పురవీధుల్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకుడు నరసింహమూర్తి, ఇంద్రగంటి బుల్లి, అర్చకులు ప్రయోగ రాంబాబు, ముత్య వెంకట్రావు, బ్రహ్మశ్రీ కళ్యాణ బ్రహ్మ చామర్తి కన్నబాబు, పోలంకి పట్టాభి రామ్మూర్తి, ఆలయ ఏఈఓ కృష్ణారావు, పాలంకి జగ్గారావు, పల్నాటి లక్ష్మీనారాయణ, చిక్కాల సాయి, రామాలయం చైర్మన్ సోము బ్రదర్స్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.